నూతనంగా నియమితులైన కళింగ కోమటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్ బోయిన గోవిందరాజులు మరియు డైరెక్టర్స్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి మరియు శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారిని కలిసి సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం కళింగ కోమటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్ బోయిన గోవిందరాజులు విలేకరులతో మాట్లాడుతూ కళింగ కోమటి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్గా నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి నారా లోకేష్, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న శాసన సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. తెలుగుదేశం ప్రభుత్వం పదిహేను మంది డైరెక్టర్లతో పాటు చైర్మన్ను నియమించడం జరిగిందని అన్నారు. నా మీద నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మా సామాజిక వర్గం అభివృద్ధికి ప్రభుత్వ సహకారంతో, అచ్చెన్నాయుడు సహకారంతో సాయశక్తులా కృషి చేస్తానన్నారు. రానున్న రోజుల్లో మా సామాజిక వర్గం అన్ని రంగాల్లో ముందుండే విధంగా కృషి చేస్తామని, ప్రభుత్వం ఎటువంటి బాధ్యతలు అప్పగించినా దాన్ని మేము నిర్వర్తిస్తామని తెలిపారు.
సార్ ఒకసారి, సార్ సార్ ఒకసారి, సార్ సార్ రమణ గారు ఒకసారి, ఎమ్మెల్యే గారు ఒకసారి.
All directors taking sir. నన్ను ఈరోజు Kalinga Komati welfare and development కార్పొరేషన్కి చైర్మన్గా మన తెలుగుదేశం ప్రభుత్వం కింజరాపు వారి ఆశీస్సులతో, ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, ఈ జిల్లా జిల్లాలో ఉండేటటువంటి శాసనసభ్యులు, ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి శాసనసభ్యుల తాలూకా ఆశీస్సులతో నన్ను పదిహేను మంది డైరెక్టర్లని ప్రభుత్వం జీవో నెంబర్ ఒకటి నూట నలభై ఏడు ప్రకారంగా నన్ను చైర్మన్గా, ఇంకొక జీవో ద్వారా పదిహేను మంది డైరెక్టర్లను నియమించడం జరిగింది. అయితే మా మీద గురుతర బాధ్యతలు పెట్టారు. ఈవేళ మా కమ్యూనిటీని ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి నిధులవని, విధులవని, ఏవవని అవి మా ప్రజానీకానికి చేరే విధంగా మా కార్పొరేషన్ పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మా సామాజిక వర్గానికి ఇంకా రాజకీయ భవిష్యత్తుని కానీ, అన్ని రకాల సమస్యలను కానీ వాళ్ళకి పెంపొందించడానికి మేము కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ బాధ్యతల్ని మేమందరం కూడా స్వీకరించి చిత్తశుద్ధితో మేము ఈ బాధ్యతలు నిర్వహిస్తామని, మాకు ప్రభుత్వం ఎటువంటి బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలనే మేము నిర్వహించగలం తప్పించి ఇతరత్ర బాధ్యతలు, సామాజికంగా బాధ్యతలు, సామాజిక అభివృద్ధి గురించి బాధ్యతలు అవన్నీ కూడా మా కుల సంఘాలు ఉన్నాయి. వాటితో టైఅప్ అయ్యి మేము వాటి కూడా అవి కూడా తీసుకురావడానికి మా వంతు మేము కృషి చేస్తాం. ఈ విధంగా అచ్చెన్నాయుడు గారు ఆయన నన్ను ఈ వయసులో అంత పదవి నాకు కట్టబెట్టినందుకు నేను ఆయనకి కృతజ్ఞతతో, ఇంతవరకు మా కుటుంబం అంతా కూడా, మా జాతి అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం వెనకతలో ఉండి, కింజరాపు వాళ్ళ వెనకతలో మేము ఉండి వాళ్ళ ఉన్నతికి మా ఉన్నతికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఇక ముందు కూడా అది కొనసాగిస్తామని చెప్పి మా జాతి తరపున, నా తరపున, మా డైరెక్టర్ల తరపున ఈరోజు ఎంపీ గారికి సన్మానం చేయడానికి ఇక్కడికి విచ్చేసాం. ఎంపీ గారికి ఈవేళ ఘనంగా ఈవేళ మా వాళ్ళందరూ కూడా వచ్చి సత్కరించడం జరిగింది. అదేవిధంగా రేపు అచ్చెన్నాయుడు గారు కూడాను రేపో ఎల్లుండి ఆయన వచ్చినప్పుడు సత్కరించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా భారీ స్థాయిలో మా వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే నా రిక్వెస్ట్, మీ అందరూ కూడా వచ్చి ఆయనకు కూడా సత్కరిస్తే మన గౌరవం పెరుగుతుంది. మన జాతి రేపు అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో ఉన్నత స్థితిలో ఉండే విధంగా వాళ్ళు సహకరించే విధంగా ఇప్పటికే చేస్తున్నారు. ఈ వాళ్ళు కోమటి పక్షపాతులు, అదేవిధంగా ఇంకా ముందు కూడా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరూ నాకు సహకరించి ఈ రోజు ఇక్కడికి నిన్న సాయంత్రం పిలిస్తే ఈ రోజు అందరూ కూడా ఇంచుమించు సుమారు నూట యాభై రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి విశాఖపట్నం నుంచి, ఇచ్చాపురం నుంచి, పార్వతీపురం నుంచి, బొబ్బిలి నుంచి, అనేక ప్రాంతాల అనేక ప్రాంతాలు నుంచి ఇక్కడికి విచ్చేసి ఈ మూడు జిల్లాల నుంచి నాయకులందరూ కూడా విచ్చేసి ఈవేళ పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ పట్టణ పౌరులు మీరు వచ్చిన వారందరికీ రిసీవ్ చేసుకొని మిమ్మల్ని గౌరవించినందుకు ఆ పట్టణ పౌరులకు కూడాను నాయకులకు కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి మాత.